జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. విష్ణుపత్ని మహామాయే మహాపురుషలక్షణే ప్రియే ధామే మహాభాగే లోకమాతర్నమోస్తుతే. విష్ణుపత్నివగు ఓ లక్ష్మీ, గొప్ప మాయాశక్తివి నీవే. పురుషోత్తముని లక్షణములే నీయందు కూడా కలవు. గొప్ప భాగ్యవతియగు ఓ లోకజననీ, నాపై ప్రీతిని కలిగి ఉండుము. నీకు నమస్కారమగుగాక. Sixth canto nineteenth chapter sixth prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక చతుర్థ skandham మూడవ podcast లో స్వాగతం. ఇంత క్రితము స్వయంభూ మను యొక్క కుమార్తెల యొక్క వివాహాలు, వారి పుత్రులు, వారిలోని అంతరార్థాన్ని తెలుసుకుంటూ చివరి భార్య అయినటువంటి మూర్తి యొక్క పుత్రుడు నరనారాయణులు కలగటము, వారిని స్తుతించటాని కోసమని ఋషులందరూ వెళ్ళటం వరకు తెలుసుకున్నాం. ఆ తర్వాత భాగాన్ని మనం అనుభవిద్దాం. ఋషులు ఇలా స్తుతిస్తున్నారు నరనారాయణులతో: ఈ జగత్తునంతకు కారణము నీ సంకల్పమే. ఆ సంకల్పమే మాయ అనబడును. ఆకాశం ఒకచోట తెల్లగా ఒకచోట నల్లగా కనబడునట్లు నీవే నీయందే ఈ జగత్తును దేవతలు, తిరియక్కులు, మనుష్యులు, స్థావరములు అనడి భిన్న భిన్న రూపములతో ఏర్పరిచితివి. ఆకాశము తెల్లగా నల్లగా నున్నట్లు కనపడుచున్నను ఆ రంగులు ఆకాశమును ఎట్లు అంటవో అట్లే నీ శరీరము వంటిదగు ప్రకృతి అందే నీ సంకల్పముచే ఏర్పరిచిన దేవమనుష్యాది భేదములు నీకు అంటున్నవి కావు. నీవు ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఒక్క రూపముగానే ఉందువు. నీకు శరీరము వంటిదైన అందరిచే చూడబడుచున్న ప్రకృతి వికారములగు శరీరములందు భేదములు ఏర్పడుచుండును. జీవుడు తన శరీరముగానున్న ప్రకృతి కంటే వేరని గుర్తించకుండా మాయ చేయును. దానిచే జీవుడు శరీరముతో తాను వేరని గుర్తించక బంధమున ఉండును. దాని నుండి విడువడుటకు శరీరము కంటే తాను వేరని ఎరంగవలెను. దానిని ఎరుం ఎరింగించుటకే ఈ నరనారాయణ రూపము నీవు దాల్చితివి. నీ శరీరము ప్రకృతి వికారము కాదు, కర్మవశ్యము కాదు. కేవలము జ్ఞానము వసంగుటకు మనుషులతో సమానమగు రూపము దాల్చితివి. భగవానుడే ధర్మునకు మూర్తియను భార్యయందు నరనారాయణులనడి పేరుగల ఋషులుగా జన్మించినారు. అట్టి భగవానునకు నమస్కారము.
తన సంకల్పముచే జగత్తునకు బంధమును మోక్షమును కలిగించువాడు భగవానుడు. ఆ భగవత్తత్వము శాస్త్రము చేతనే అనగా వేదము చేతనే ఎరుంగదగిన వివిధ విచిత్ర శక్తులు గలది. తాను సృష్టించిన జగత్తును రక్షించుటకు, సృష్టించుటకు, సంహరించుటకు ఆయా కార్యములందు శక్తిని వసంగి తానే తన అంశలచే ఈ లోకములో మమ్ములను దేవతలను పేరుతో సృజించినాడు. అట్టి పరమపురుషుడే ఈ నరనారాయణ అవతారమున దర్శనమొసంగినాడు. ఆ భగవానుడు పరిపూర్ణ కృపతో నిండిన చూపుతో చూచుగాక. లక్ష్మీదేవికి నివాస స్థానమగు తామర పువ్వు కూడా ఆ స్వామి నేత్రముచే క్రింద క్రిందు చేయబడినది, సౌందర్యంలో తిరస్కరింపబడినది. అట్టి పరమపురుషుడు మమ్మల్ని కటాక్షించుగాక. ఈ విధంగా దేవతలచే స్తుతింపబడిన నరనారాయణులు ఇద్దరు గంధమాదన పర్వతమునకు వేంచేసిరి. ఆ నరనారాయణులే భూమి యొక్క భారమును తొలగించుట కొరకు యదువంశమున కురువంశమున శ్రేష్ఠులగు కృష్ణార్జునులుగా అవతరించిరి. దక్షుని కుమార్తెలలో స్వాహాను నామెను అగ్నికి వసంగెను. అగ్నులు త్రేతాగ్నులని మూడు అగ్నులు. ఆ మూడింటికి అభిమాన దేవత అగ్నియే. అతనికి స్వాహాను భార్యందు పావకుడు, పవమానుడు, శుచి అను ముగ్గురు కుమారులు జన్మించిరి. దేవతలనుద్దేశించి వసంగిన చరువు పురోడాశము మొదలగు ద్రవ్యములను వారు భుజించి దేవతలకు అందింతురు కనుక వారికి హుతభోజనులని భోజులని పేరు. ఈ ముగ్గురు నుండి నలభై ఐదుగురు అగ్నిహోత్రులు జన్మించిరి. పితృపితామహులతో కలిసిన వారు నలభై తొమ్మిది ఆగు అగుదురు. ఆ నలభై ఐదు అగ్నిహోత్రముల పేర్లతో వేదములో చెప్పబడిన యజ్ఞములలో అగ్నిదేవతగా కలిగిన యాగములు నెరవేర్పబడుచున్నవి. దక్షుని కుమార్తెలలో పదునైదవ ఆమె స్వధ. ఆమెను పితృదేవతలకు భార్యగా వసంగెను. పితృదేవతలలో కొందరు గృహస్థులుగా ఉండి యజ్ఞము చేయనివారు, కొందరు అయజ్వులు అందురు. వారిని అయజ్వులు అందురు. యజ్ఞము చేసిన యజ్వలగు పితృదేవతలను అగ్నిష్వాత్తులు, బర్హిషదులు, సోమ్యులు అందురు. బర్హిషదులు అను వారికి అగ్నౌకరణము, సోమపానము ఉన్నవి కనుక వారికి ఆ పేర్లు వచ్చినవి. అయజ్వలు అగ్నౌకరణము లేనివారు కనుక వారిని అనగ్నులు అందురు. అట్లే వారిని ఆజ్యపులు అందురు. వారే అగ్నిష్వాత్తులు. ఇట్లు పితృదేవతలు రెండు రకములుగా ఉందురు. వారిరువురకు స్వధ అనునామె భార్యగా ఉండెను.
ఆ పితృదేవతల వలన ఇద్దరు కన్యలు జన్మించిరి. మేధ, వైతరణి అని వారు పేర్లు. వారికే వయున, ధారిణి అని కూడా పేర్లు. ఆ కన్యలు ఇరువురు సనక సనందాదుల వలె వివాహము లేని వారై బ్రహ్మజ్ఞానముతో శాస్త్రజన్య జ్ఞానము వివేకాదులచే కలిగిన విజ్ఞానము కలవారై బ్రహ్మోపదేశము చేయుచు బ్రహ్మచారణులుగా ఉండిపోయిరి. దక్షుని కుమార్తెలలో పదునారవ ఆమె సతీదేవి. ఆమెను రుద్రునికి భార్యగా ఒసంగెను. ఆమె భర్తను శ్రద్ధాభక్తులతో అనుసరించుచు జీవించుచున్నను గుణములచే శీలముచే తనకు తగిన కుమారుడు జన్మించలేదు. దక్షుడు ఏ అపరాధము లేకయే రుద్రునిపై కోపము తెచ్చుకొనెను. ఆ కోపముచే రుద్రుని ఎడల తిరస్కార భావముతో ఉండెను. దానిని సహింపలేక సతీదేవి యోగాగ్నిచే తానే తన దేహమును దహించుకొనినది. సతీదేవి భర్తను తన తండ్రియగు దక్ష ప్రజాపతి అనాదరించుటచే శరీరమును త్యజించినది. అది వినిన విదురుడు, రుద్రుడు శీలవంతులలో శ్రేష్ఠుడు కదా, ఎవరియందునూ వైరము లేకుండుట, సమదర్శనముతో ఉండుట స్వభావము కలవాడు కదా, శ్రేష్ఠుడగు అట్టి రుద్రుని కుమార్తెలయందు ప్రేమగల దక్షుడు ఏ కారణముచే ద్వేషించెను? కుమారి కూతురిపై ప్రేమచేత అయినను అల్లుని ఆదరించుట లోకసహజం కదా. అంతేగాక రుద్రుడు చరాచరములకు ప్రాణులందరకును జ్ఞానోపదేశం చేసిన గురువు, ఎవరియందునూ వైరము లేనివాడు, ఎవరినీ ద్వేషించి కలహించు స్వభావం లేనివాడు, తనయందునూ సర్వభూతములందునూ ఆత్మగ ఉండు పరమాత్మయందు రమించువాడు, శమదమాది సంపన్నుడును లోకమునకంతకు ఆరాధింపదగువాడును అగు రుద్రుని దక్ష ప్రజాపతి ద్వేషించుటకు కారణమేమి? దక్షుని ద్వేషము వలనే కదా సతీదేవి ప్రాణములు వదిలినది. ఎందుకని అట్లు జరిగినదో వివరింపుము. ఎంతో క్లేశము కలిగిన గాని ప్రాణములను వదలలేరు కదా. ప్రాణములను వదులుట చాలా కష్టము కదా, కారణము తెలియజేయము అని విదురుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు మైత్రేయునితోని. అప్పుడు మైత్రేయుడు దానికి వివరాన్ని అందిస్తాడు. పూర్వము మరీచి మొదలగు ప్రజాపతులు అనేకులు యజమానులుగా చేసెడి సత్రయాగమును చేసి అందు మహాపురుషులందరూ చేరి ఉండిరి. తమ పరిజనముతో ఇంద్రాది దేవతలందరూ సంఘములుగా అచటికి వచ్చిరి.
అగ్ని అభిమానించు దేవతలందరూ సంఘములుగా అతడికి వచ్చిరి. అప్పుడు అతడికి దక్ష ప్రజాపతి వచ్చెను. అతని తేజస్సును చూచి సూర్యుని తేజస్సును చూచినట్లు ఆశ్చర్యపడి సభలోనున్న వారందరూ లేచి నిలిచిరి. ఆ దక్షుని కాంతిచే సభ అంతయు చీకట్లు పోయి కాంతి నిండినది. ప్రకాశవంతములగు అగ్ని మొదలగు దేవతలందరూ కూడా లేచి నిలుచుండిరి. కాని బ్రహ్మ రుద్రుడు మాత్రం ఆసనము నుండి లేచి నిలవలేదు. సదస్సులందరూ దక్షుని చాలా సత్కరించిరి. బ్రహ్మ లోకులందరకు సృష్టికి మూలమైన తండ్రి వంటివాడు. దక్షుడు బ్రహ్మకు నమస్కారము చేసి అతని అనుజ్ఞతో కూర్చుండెను. తాను వచ్చినను లేవక కూర్చొని ఉన్న శివుని చూచి అతని అనాదరమును సహింపలేక మండిపడెను. ప్రక్కగా చూచుచూ చూపులతో దహించుచున్నాడా అనునట్లు తీవ్రతను చూపుచూ ఇట్లు పలికెను. ఓ దేవతలారా, ఓ అగ్నులారా, ఓ మహర్షులారా, సత్పురుషుల నడవడిని మీకు ఎరింగించుటకై నేను ఈ మాటను చెప్పుచున్నాను వినుడు. నేను అజ్ఞానం వలన గాని మాత్సర్యం వలగాని మాటాడలేదు. ఈ రుద్రుడు లోకపాలుర కీర్తిని నాశము చేయుచున్నాడు. సిగ్గుమాలినవాడు, తన ధర్మమును వీడిన మూర్ఖుడు, సత్పురుషులందరూ ఆచరించడి వైదిక ఆచారమును పాడు చేసినవాడు. ఈతడు నా కుమార్తెను బ్రాహ్మణ అగ్నిసాక్షిగా సత్పురుషుని వలె పాణిగ్రహణము చేసినాడు. అందుచే నేను ఈతనికి గురువును, అతడు నాకు శిష్యుడు. నా కుమార్తె పాణిగ్రహణము చేసిన తరువాత ఈతడు నన్ను గౌరవింపవలెను. నేను వచ్చునప్పుడు లేచి నిలిచి నమస్కరింపవలెను. ప్రత్యుత్థానము అభివాదము చేయకపోయినను మాటతోనైనను గౌరవింపలేకపోయినాడు. సదాచారము లేనివాడు, అపవిత్రుడు, దురహంకారి, మర్యాదను మీరినవాడు. ఈతనికి నా కుమార్తెనిచ్చుట నాకు ఇష్టము లేదు, కాని ఎట్లో ఇచ్చితిని. ఉపనయన సంస్కారము లేనివానికి నిర్దిష్టమగు వేదమిచ్చుట ఎంత దోషమో అంత దోషము కలిగినది. ఇతడు శ్మశానములలో ఘోరములగు భూతగణములతో దిగంబరుడై సంచరించుచుండును. జుత్తు విప్పుకొని పిచ్చివాని వలె నవ్వుచూ ఏడ్చుచూ తిరుగుచుండును. శ్మశానములోని భస్మమును స్నానము చేసినట్లు ఒంటినిండుగా పూసుకొనును. చనిపోయిన శవమునకు వేసిన మాలికలను ఎముకలను ఆభరణములుగా దాల్చును. ఇతడు అమంగళమైనవాడు, కాని ఈతనికి శివుడని అనగా మంగళకరుడని పేరు కలిగినది. ఇతడు మదించినవాడు, మదించిన వారికి ప్రియమైనవాడు, కేవలము తమోగుణమే కలవాడు, ప్రమధుల అను పేరుగల భూతములకు నాయకుడు. తమోగుణమే కలిగిన ప్రమదగణములకు ఉన్మత్తులకు ఇతడు నాథుడు. దుష్టమైన మనసు గలవాడు, ఆచరణము లేనివాడు. ఇట్టివానికి నేను మంగళాచారము గల నా కుమార్తెను బ్రహ్మ ఆజ్ఞచే ఒసంగినాను. ఇది చాలా శోకింపదగిన విషయము. ఇప్పుడు ఏమీయూ చేయజాలను. కాని ఈతడు నన్ను గౌరవింపపోవుట క్షమింపదగినది కాదు అని నిందించి ఏమీ బదులు చెప్పకుండా ఉదాసీనముగా కూర్చొని ఉన్న శివుని చూచి ఓర్వలేక దక్షుడు ఆచ ఆచమనము చేసి కోపముతో శపించుటకు సిద్ధపడెను. ఈ రుద్రుడు దేవగణములలో అధముడు. ఈతడు యాగప్రదేశములో ఇంద్రాది దేవతలతో సమానముగా భాగమును పొందకుండు కాక అని శపించెను. సభలో ఉన్నవారందరూ రుద్రునకు శాపమిచ్చుట తగదని వారించుచున్నను వినలేదు. రుద్రునకు శాపమును ఒసంగి తీవ్రముగు కోపముతో ఆ యజ్ఞ సదస్సు నుండి బయటకేగి తన భవనమునకేగెను. దక్షుడు శపించిన విషయము రుద్రుని అనుచరులకు తెలిసెను. అందు ప్రధానుడు నందీశ్వరుడు దక్షుని శాపమును విని కోపముతో ఎర్రనైన కనులు గలవాడై ఆ దక్షునకు తిరిగి దారుణముగు శాపమును ఒసంగెను. రుద్రుని నిందించుచుండగా విని ఆమోదించి వారింపక ఊరుకొనిన సదస్సులకు కూడా శాపమును ఒసంగునట్లు ఇట్లు పలికినాడు. ఈ దక్షుడు ఆత్మజ్ఞానము లేనివాడు. తనకు ఆత్మగానున్న బ్రహ్మను ఎరుంగక తానే స్వతంత్రుడని భావించు మూర్ఖుడు. తన విషయమున ఏ ద్రోహమూ చేయని భగవానుడు రుద్రుని విషయంలో ద్రోహంతో శాపమొసంగినాడు. కావున ఈతడు తత్వజ్ఞానము లేనివాడై జ్ఞానహీనుడై ఉండుకాక. తత్వజ్ఞానము లేకుండుటయే కాక నీచములగు విడవదగిన కర్మలయందు ఆసక్తి గలవాడుగా అగుగాక. సాంసారిక విషయసుఖములందు ఆసక్తి గలవాడగుకాక. స్థిరమగు ఫలము కలగని కర్మలను ప్రశంసించడి వేదవాక్యములచే మతి చెడినవాడై కర్మలచే ఆచరించువాడగుకాక. దేహమే ఆత్మ అని భావించు స్వభావము గలవాడై పశువువలే ప్రవర్తించుచు స్త్రీ కాముకుడై కొద్ది కాలములో మేకముఖము గలవాడగుగాక. అతనిని అనుసరించిన వారందరూ ఈ లోకములో జన్మ మరణాదులు పొందుచు తిరుగుచుందురు కాక. రుద్రుని ద్వేషించిన వారందరూ పువ్వులు పూచుటయే తప్ప పండ్లు పండని చెట్ల వలె మోక్షమనడి ఫలముసంగని కర్మలను మాత్రమే చేసెడివాడై వేదపూర్వభాగమందే రుచులో రుచిగల వారగుదురుగాక. మద్యపు వాసనచే మనసు కైపెక్కినట్లు స్వర్గాది సుఖములను కలిగించి మోహము కలిగించడి కర్మకాండచే మోహమునందుదురుగాక. తినకూడని వాటిని తినవలసిన వాటిని ఎరుంగక అన్నిటినీ తినడి సర్వభక్షులగుదురుకాక. బ్రాహ్మణులై ఉండి కేవలం శరీరం పోషించుకొనుటకే భార్యను బిడ్డలను పోషించుటకే విద్యా తపోవ్రతములు ఆచరించడి నీచులగుదురుగాక. ధనమందు దేహమునందు ఆనందము పొందడి వారగుదురుకాక. యాచకులై తిరుగుదురుకాక. ఈ రకంగా శాపం అందించిన తర్వాత, నందీశ్వరుడిచ్చిన శాపం తర్వాత జరిగే భాగాన్ని తర్వాత మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.